అందరికీ నమస్కారం అండి. అమావాస్య తిథి అంటే చాలా ముఖ్యమైనది. అందులోనూ ఆషాఢమాసంలో వచ్చే అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య రోజు కనుక దానాలు చేసినట్లయితే పితృ అమావాస్య రోజు దానాలు చేసినంత ప్రతిఫలం లభిస్తుందని పెద్దలు చెప్తుంటారు. నిజానికి ఆషాఢ అమావాస్య రోజు మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. అందువలన ఆ రోజు మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయి అంటారు. 2024 సంవత్సరము ఆగస్టు 4వ తేదీన ఆషాఢ అమావాస్య వచ్చింది. ఈ ఆషాఢ అమావాస్య రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేసినట్లయితే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ పురాణాల ప్రకారము ఆషాఢ అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. అమావాస్య రోజు విష్ణుమూర్తిని పూజిస్తారు. ఈ ఆషాఢ అమావాస్య రోజు కొన్ని నియమాలను పాటిస్తే అఖండ రాజయోగంతో పాటు లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందవచ్చు. ఆషాఢ అమావాస్య రోజు పితృదేవతలను స్మరించుకొని వారిని గౌరవించాలి. ఆ రోజు పితృదేవతలకు పిండ ప్రదానం చేయాలి. ఈ రోజు గనక కొన్ని నిర్దిష్టమైన ఆచారాలు నిర్వహించినట్లయితే మరణించిన వారి యొక్క ఆత్మశాంతి పొందుతారని, వారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం సులభతరం అవుతుందని పెద్దలు చెప్తుంటారు. ఆ రోజు వారి మీద చేసే దాన ధర్మాల వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆషాఢ అమావాస్య రోజు ఉదయమే లేచి స్నానం చేసి పూర్వీకులకు కుశ, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులతో చేతిలో ఉంచుకొని తర్పణం వదలాలి. అశ్వత్థ చెట్టు కింద ఆవనూనెతో దీపం వెలిగించాలి. ఈ వృక్షంలోనే మన పూర్వీకులు ఉంటారని నమ్ముతుంటారు. తరువాత వారి యొక్క పేర్లతో పేదలకు బట్టలు, ధాన్యాన్ని, పిండిని దానంగా ఇస్తే చాలా మంచిది. అలాగే ఉప్పు, పంచదార కూడా దానం ఇవ్వచ్చు. ఆషాఢ అమావాస్య రోజు ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే దరిద్రదేవత ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆషాఢ అమావాస్య రోజు ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా లేస్తే దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆషాఢ అమావాస్య రోజు కొన్ని నియమాలను పాటించి తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రదేవతను తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అమావాస్య రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజు పూజాగదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి దీపారాధన చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. పురాణ గ్రంథాల ప్రకారము అమావాస్య పూజలు, ఉపవాసాలు చేయటం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. దీపారాధన చేయటానికి ఆవు నెయ్యి ఉపయోగించాలి. అమావాస్య రోజు ఇంట్లో చీమలు కనపడినట్లయితే వాటికి ఆహారం వెయ్యాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల ఆశీర్వాదాలు పొంది కోరికలను కూడా నెరవేర్చుకోవచ్చు.
ఈ మధ్య కాలంలో చాలామంది దృష్టి పోగొట్టుకోవటానికి కాళ్లకు నల్లదారం కట్టుకుంటున్నారు. అమావాస్య రోజు పాత దారం తొలగించి కొత్త దారాన్ని కట్టుకోవాలి. అలా చేయటం వల్ల మీ పైన ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా లేకుండా పోతాయి. ఆడవాళ్ళు ఎడమకాలికి, మగవాళ్ళు కుడికాలికి కట్టుకోవాలి. చాలా కాలం నుంచి డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు గాయత్రి మంత్రం జపించినట్లయితే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అమావాస్య రోజు రాత్రి నిద్రించే ముందు 11 లవంగాలను ఒక గిన్నెలో తీసుకొని వాటి మీద నెయ్యి వేసి కాల్చాలి. లవంగాల నుంచి వచ్చే పొగ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. దానితో ఇంట్లో Lakshmi kataksham కలుగుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అమావాస్య రోజు సాయంత్రం ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అమావాస్య రోజు బీరువాను శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక్ చిహ్నం వెయ్యాలి. బీరువాలో చిన్న లక్ష్మీ కాయిను లేదా లక్ష్మీ ఫోటోను ఉంచినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. దానితో మీరు ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే ఇష్టం కాబట్టి అమావాస్య రోజు బీరువాలో ఎరుపు వస్త్రాన్ని పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది. అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అమావాస్య రోజు గోవుకి ఆహారం ఇచ్చినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గోవుకు గడ్డి గనక తినిపిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఈరోజు పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. మద్యం, మాంసం ముట్టుకోవటం కానీ గొడవలు పడటం కానీ చేయకూడదు. ఎవరైనా భిక్షగాడు మన ఇంటికి వస్తే ఖాళీ చేతులతో పంపించకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.